హలో అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. అండ్ ఈరోజు నేను మీతో ఒక ఇంపార్టెంట్ న్యూస్ని అయితే షేర్ చేసుకోవాలి అనుకుంటున్నాను. అదేంటంటే చాలామంది నాకు కామెంట్ అయితే చేశారండి. అంటే మేడం మీకు జాబ్ వచ్చిందా లేదా, మీకు టెట్లో ఎన్ని మార్క్స్ వచ్చాయి, అసలు మీ మీ నేమ్ సెలక్షన్ లిస్ట్లో వచ్చిందా అని చెప్పేసి. సో దాని గురించి అయితే నేను డిస్కస్ చేయాలనుకుంటున్నాను. నిజంగా చెప్తున్నాను, అసలు ఈ న్యూస్ని నేను ఎలా చెప్పాలో ఏమో కూడా అర్థం కావట్లేదు. ఎంత బాధ అంటే అసలు ఏడ్చినా ఏం చేసినా ఇప్పుడు నా లైఫ్ అయితే నాకు తిరిగి రాదు, నా జాబ్ కూడా రాదు. అది నేను ఎలా మిస్ చేశాను, అసలు నా మిస్టేకో లేకపోతే అది సాఫ్ట్వేర్ ఇష్యూ వల్ల జరిగిందో లేకపోతే సర్వర్ ఇష్యూ వల్ల జరిగిందో నిజంగా ఇప్పటికీ అర్థం అవ్వట్లేదు. నా లైఫ్లో అయితే ఇది నిజంగా పెద్ద బ్యాడ్ న్యూస్ అనే చెప్పాలి. అంటే ఇంతకుముందు మేము ఎన్ని ప్రాబ్లమ్స్ ఫేస్ చేసామో అన్నీ కూడా ఒక ఎత్తు అయితే నాకు ఈ ఈ ఒక్క ఇన్సిడెంట్ చాలా అంటే చాలా చాలా బాధ కలిగింది. అంటే నా ఒక్కదానికి కాదు, టోటల్ మా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా చాలా సఫర్ అవుతున్నారు. స్టిల్ ఇప్పటికీ కూడా ప్రతిరోజు నాకు కాల్ చేసి అయితే తిడుతూనే ఉన్నారండి. అది ఏం జరిగిందని అయితే నేను మీతో షేర్ చేసుకుంటాను. యాక్చువల్గా ఏం జరిగిందంటే నేను ఇప్పుడు చెప్తున్నాను, నేను చేసిన మిస్టేక్ అయితే మీరు ఎవ్వరూ కూడా చేయకండి. ఆ మిస్టేక్ ఏంటి అంటే, మామూలుగా మనకి అప్లికేషన్ ఫామ్స్ తీసుకుంటారు కదా అప్లై చేసుకోండి అని చెప్పేసి. సో అలా అప్లై చేసేటప్పుడు నేనేం చేశానంటే ఫస్ట్ డేనే, అంటే ఇక్కడ హైదరాబాద్లో ఉంటున్నాం కదా ప్రజెంట్ మేము, ఇక్కడ సరిగ్గా అప్లై చేస్తారో లేదోలే మన సైడే వెళ్దాము అని చెప్పేసి అదే పనిగా నేను మా రాయలసీమకి వెళ్ళి మా హోమ్ టౌన్ కదిరికి వెళ్ళి అక్కడే అప్లై చేశానండి. అది కూడా ఫస్ట్ డే నైటే అప్లై చేశాను. నిజంగా మేబీ అదే ఏమన్నా జరిగిందేమో తెలియదు, కానీ దానివల్ల ఏమైందంటే ఇప్పుడు మామూలుగా టీజీటీ హిందీకి అయితే ఎగ్జామ్ రాశానని చెప్పాను కదా. సో మనకి చాలా స్కూల్స్ అయితే చూపిస్తారు ఆప్షన్స్లో. అంటే ఇప్పుడు ఆ స్టేట్ స్టేట్ వైజ్ స్కూల్స్ కానివ్వండి, మామూలుగా డిస్టిక్లో ఉన్న స్కూల్స్ ఇలా అన్నీ చూపిస్తారు కదా. ఏపీటీడబ్ల్యూఆర్, ఏపీఆర్ఎస్ ఇట్లాంటివన్నీ, సోషల్ వెల్ఫేర్వి ఇలా ఆ గురుకులాస్ ఇవన్నీ కూడా చూపించారు ఆప్షన్స్. నేను నాకు చూపించిన ప్రతి ఒక్క ఆప్షన్ అయితే నేను సెలెక్ట్ చేశాను. ఇప్పుడు ఒక దాదాపుగా ఒక ట్వంటీ స్కూల్స్ ఉన్నప్పుడు మనము నైన్టీన్ స్కూల్స్కి మాత్రమే సెలెక్ట్ చేసుకుని ఆ ఒక్క స్కూల్ని ఎందుకు మిస్ చేసుకుంటాం చెప్పండి. ఇన్ని ఇయర్స్గా మనం కష్టపడుతున్నదే జాబ్ కోసము, జాబ్ రావాలి అని చెప్పేసి మనం కష్టపడుతున్నాము. అలాంటప్పుడు మనము అన్ని స్కూల్స్ని ఆప్షన్ సెలెక్ట్ చేసుకుంటాం, కానీ ఆ ఒక్కటి ఎందుకు వదిలేస్తాం చెప్పండి. సో నేను కూడా నాకు కనిపించిన ప్రతి ఒక్క స్కూల్ని నేనైతే సెలెక్ట్ చేసుకున్నాను. కానీ నాకు నా దరిద్రం ఏంటో తెలియదు, మేబీ ఫస్ట్ డే నేను అప్లై చేయడం వల్ల అలా జరిగిందేమో తెలియదు, కానీ ఏపీఆర్ఈఐఎస్ స్కూల్ అయితే నేను సెలెక్ట్ చేసుకోలేదని చెప్పి నా ప్రింట్ అప్లికేషన్లో చూపించింది. సో దానివల్ల ఏమైందంటే ఇప్పుడు అన్ని స్కూల్స్ అంటే మాకు టీజీటీలో దాదాపుగా నా ముందర ఉన్న వాళ్ళందరికీ ఎస్ఏలో వాటిలో జాబ్స్ అయితే వచ్చేసాయి. టీజీటీ జోన్ ఫోర్లో కూడా ఒక టూ మెంబర్స్ అన్న వాళ్ళకైతే జాబ్ వచ్చింది. సో నెక్స్ట్ ఇంకా స్టేట్ స్టేట్ వైజ్ ఒక పోస్ట్ ఉంది, అది రావాల్సింది. నాకు రాకోకుండా నా తర్వాత ఉన్న ప్రియాంక బాయ్ అని చెప్పేసి ఆమెకైతే వెళ్ళిపోయిందండి జాబ్. అది ఎలా ఏంటి అన్నది అయితే నేను మీకు చెప్తాను. నా ర్యాంక్ ఏమో సెవెన్ డబల్ వన్ అని చెప్పాను కదా, sixty eight point four six marks నాకు వచ్చాయి, సెవెన్ డబల్ వన్ ర్యాంక్ వచ్చింది అని చెప్పేసి. సో నా వెనుక ఉన్న ప్రియాంక బాయ్కి అయితే సెవెన్ నైంటీ ఎయిట్ ర్యాంక్ అయితే వచ్చిందండి. దట్టు నా వెనుక ఇంకా ఇద్దరు కూడా ఉన్నారు, అంటే ఆ అమ్మాయి ముందు కూడా ఇద్దరు ఉన్నారు. సో వాళ్ళకి ఎవరికి కూడా రాకోకుండా ఆ అమ్మాయికి జాబ్ వచ్చింది. ఆ సెలక్షన్ లిస్ట్ చూసిన వెంటనే నాకు డౌట్ వచ్చింది, ఏంది ఇది ఫస్ట్ ర్యాంక్లో నేనున్నాను కదా, నాకు రావాలి కదా జాబు, నా వెనుకున్న వాళ్ళకి ఎలా ఇస్తారు అని చెప్పేసి అయితే డౌట్ వచ్చింది. అప్పటికి మాకు స్టిల్ అప్పటికి మాకైతే ఇంకా మేము స్కూల్ అది ఆప్షన్ అనేది మేము చూస్ చేసుకోలేదు అన్న విషయం అయితే మాకు అప్పటికి అర్థం అవ్వలేదు. ఎందుకంటే మనం అనుకుంటాం కదా, ఇంకా అప్లై చేసేటప్పుడు అక్కడున్న మనకి చూపించిన డిస్ప్లే అవుతున్న ప్రతి ఒక్క స్కూల్ని మనం సెలెక్ట్ చేసుకున్నాం కదా, సో ఇవే అని చెప్పేసి నేనైతే ఇంకా ఫుల్ అంతా అయిపోయిందని అనుకున్నాను. తర్వాత ఏం జరిగిందంటే ఇంకా సెలక్షన్ లిస్ట్లో నేమ్ ఇట్లా వేరే వాళ్ళకి వచ్చిందని చెప్పి తెలిసిన వెంటనే నేను ఇంకా మా బాబాయ్ గారితో మాట్లాడానండి, ఇలా ఇలా జరిగింది అని చెప్పేసి. సరే ఒకసారి కనుక్కుంటాను, నువ్వైతే ఆఫీస్కి వెళ్ళు అని చెప్పారు. సర్లే నేనైతే ఆఫీస్కి వెళ్తున్నాను. దాదాపుగా ఒక ట్వంటీ కిలోమీటర్స్ నేను దాటేశానన్నమాట మా ఇంటి నుంచి. అప్పుడు మా బాబాయ్ ఫోన్ చేసి, లేదు నువ్వు క్యాబ్ దిగిపో వెంటనే, మనము ఒకసారి విజయవాడకి వెళ్ళాల్సి ఉంటుంది అని అయితే చెప్పారు. నేను నిజంగా అప్పటికప్పుడు లీవ్ అంటే ఎమర్జెన్సీ అని చెప్పేసి సమ్ పర్సనల్ ఇష్యూస్ అని చెప్పేసి నేను లీవ్ తీసుకొని క్యాబ్ అయితే దిగేశానండి. దిగి ఆ రోజు నైటే మేము విజయవాడకైతే వెళ్ళాము. నెక్స్ట్ డే మేము విజయవాడ అక్కడ మనకి మంగళగిరి దగ్గర విద్యాభవన్ ఉంది కదా, సో అక్కడికైతే వెళ్ళామండి. ఒక అర్జీ తీసుకొని వెళ్ళాము. నేను ఒక్కదాన్నే కాదు, నాలాగా చాలా మంది వచ్చారు అక్కడికి. అంటే ఇప్పుడు నేనన్నా అట్లీస్ట్ సర్టిఫికేట్ వెరిఫికేషన్కి వెళ్ళలేదు, చాలామంది సర్టిఫికేట్ వెరిఫికేషన్కి వెళ్ళి అక్కడ పాపం వాళ్ళు సర్టిఫికేట్స్ అన్నీ కూడా కరెక్ట్గా ఉన్నాయి, మీరు అంతా సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయిపోయింది, సెలక్షన్ లిస్ట్లో మీ నేమ్ వస్తుంది కదా, అప్పుడు మీరు సెలెక్ట్ అయినట్టు అని చెప్పి చెప్పారంట. అంత అంత సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయినప్పుడు సెలక్షన్ లిస్ట్లో నేమ్ ఎందుకు రాలేదు వాళ్ళది అని చెప్పేసి వాళ్ళు చూస్తే వాళ్ళకన్నా తర్వాత ర్యాంక్ వాళ్ళకైతే జాబ్ వచ్చిందని చాలామంది ఆ ఒక్క కంప్లైంట్తోనే అక్కడ విద్యాభవన్ దగ్గర నాలాగే చాలామంది అయితే వచ్చి వెయిట్ చేశారు. సో నేను మా హస్బెండ్ ఇద్దరం కూడా వాళ్ళతో మాట్లాడాము. ఏంటండి మీ ప్రాబ్లమ్ అని చెప్తే చాలామంది ఇదే న్యూస్ చెప్పారు. లేదండి మా తర్వాత ఉన్న వాళ్ళకి ఇచ్చారు, తర్వాత ఇంకా ఓపెన్ కేటగిరీలో పోస్టులు అయితే అసలు ఎవరెవరికో ఇచ్చేసారండి, ఇంకా పీహెచ్ కేటగిరీలో ఉంటుంది కదా ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్, వాళ్ళ పోస్టులు కూడా వేరే వాళ్ళకి ఇచ్చేసారు. సో పిలిపించి సర్టిఫికేట్ వెరిఫికేషన్ అయిపోయిన తర్వాత కూడా ఇలా ఇలా జరిగింది అని చెప్పేసి అయితే చాలామంది కంప్లైంట్ అయితే రేస్ చేశారు. అంటే అక్కడ కన్వీనర్ గారితో మాట్లాడాలి, వాళ్ళకి ఒక అర్జీ పెట్టుకోవాలి, ఆ లెటర్ ఇవ్వాలి, వాళ్ళ ర్యాంక్ కానివ్వండి, వాళ్ళకి ఎన్ని మార్క్స్ వచ్చాయి, వాళ్ళ సెలెక్షన్ లిస్ట్, వాళ్ళ సర్టిఫికేట్ వెరిఫికేషన్, ఇలా టోటల్ ఒక ఫైల్తో అయితే వచ్చారు అందరూ కూడా. నిజంగా మేము కూడా వెళ్ళాము. అసలు ఎంత ఏడుపు వచ్చిందంటే నాకు ప్రామిస్ చెప్తున్నాను, ఇప్పటికీ ఇంకా మేమైతే ఇంకా ప్రతిరోజు దాని గురించి తలుచుకొని ఏడుస్తూనే ఉన్నాము. మా హస్బెండ్ నన్ను జస్ట్ ఈ ఎగ్జామ్ కోసం అని చెప్పేసి అందరు ఎవరేమన్నా కూడా పట్టించుకోకుండా నన్ను హైదరాబాద్కి తీసుకొని వచ్చి ఇక్కడ స్టడీ హాల్కి పంపించి చాలా కష్టపడి చదివించారండి. కానీ జాబ్ మనకి అంటే చేతుల దాకా వచ్చి నోటి దాకా రాదు అని చెప్తారు కదా. సో ఇప్పుడు నా సిచ్యువేషన్ అలా ఉంది. నాకు రావాల్సిన జాబ్ నా వెనుక వాళ్ళకి వస్తే ఎలా ఉంటుంది చెప్పండి? అంటే మార్క్స్ మనకి వచ్చి మంచి ర్యాంక్ వచ్చి మన వెనుక ఉన్న వాళ్ళకి వస్తే ఆ బాధ అస్సలు భరించలేము కదా. సో నా సిచ్యువేషన్ కూడా అంతే. మా ఇంట్లో అందరూ కూడా చాలా చాలా ఫీల్ అయ్యారు. అంటే నేను చేసిన మిస్టేక్ ఏంటి అంటే ఇప్పుడు ఏపీఆర్ఐఈఎస్ స్కూల్ అన్నది నేను స్టేట్ వైజ్లో ఆ స్కూల్ని నేను సెలెక్ట్ చేసుకోలేదు అని అయితే చెప్పారు. అది ఎలా తెలిసిందంటే మాకు మా బాబాయ్ గారు కోన శశిధర్ సార్కి అయితే ఒక లెటర్ని అయితే పాస్ చేశారు మామూలు ఫోన్ ద్వారానే. సో సో అండ్ సో ఇలా శశికళ అనే అమ్మాయికి ఇంత ర్యాంక్ వచ్చింది, సో ఆ అమ్మాయికి ఇచ్చారు జాబ్, ఏంటి ఒకసారి చూస్తారా ఈ ఇష్యూ గురించి అని అయితే ఒకసారి లెటర్ పెట్టడం జరిగింది. సో దాని గురించి అయితే కనుక ఆయన వెంటనే రిప్లై ఇచ్చారండి. లేదు సార్, ఆ అమ్మాయి ఈ స్కూల్ని అయితే చూస్ చేసుకోలేదు, ఆప్షన్ ఇవ్వలేదు ఈ స్కూల్కి, సో ఆ అమ్మాయి సెలెక్ట్ అవ్వలేదు ఈ స్కూల్లో, వేరే అమ్మాయి ఆప్షన్ పెట్టుకునింది, అందుకే ఆ తర్వాత ఉన్న స్థానంలో ఉన్న అమ్మాయికి అయితే జాబ్ వచ్చింది అని అయితే చెప్పారు. నిజంగా ఇది తెలిసిన తర్వాత ఎంత ఏడుపు వచ్చిందంటే ఇంకా ఏం చేసినా కానీ నేను జాబ్ని అయితే తిరిగి పొందలేను కదా. అంటే ఇన్ని ఇయర్స్ మేము పడ్డ స్ట్రగుల్స్ కానివ్వండి, ఫేస్ చేసిన ప్రాబ్లమ్స్ కానివ్వండి, అంటే చదివి ఇంత కష్టపడి చేసిందంతా ఒక్కసారిగా ఈ ఒకే ఒక్క రీజన్తో అంతా టోటల్ స్పాయిల్ అయిపోయింది. అంటే ఇంకా ఈ ఈ రీజన్ అంటే ఇప్పుడు ఈ మిస్టేక్ని నేను నేను చేసిన మిస్టేక్ లేకపోతే అక్కడ సాఫ్ట్వేర్ అంటే ఇప్పుడు మేము అప్లై చేసేటప్పుడు టోటల్ అన్ని స్కూల్స్ పెట్టేశాము, కానీ అది ఆ ఒక్క ఆప్షన్ ఎందుకు చూపించలేదు అంటే అది మేబీ సాఫ్ట్వేర్ ఇష్యూ వల్లనో, మనకి అప్లై చేసేటప్పుడు కూడా చాలాసార్లు వాళ్ళు అంటే అప్లికేషన్స్ కొంతమంది అప్లై చేసేటప్పుడు మళ్ళీ క్లోజ్ అయిపోవడము, మళ్ళీ ఓపెన్ అవ్వడం, ఇలా కొన్ని ఇష్యూస్ అయితే జరిగాయి. మేబీ దానివల్ల ఇలా జరిగిందో ఏమో. ఇప్పుడు నేను ఆ విధంగా వాళ్ళకి అర్జీ పెట్టుకున్నా కూడా మీరు ఎడిటింగ్ ఆప్షన్లో చూసుకోవాలి కదండి అని చెప్పి చెప్పారు. సో ఎడిటింగ్ ఆప్షన్ అంటే ఇంకా మనకి మనకి ఏముంది చెప్పండి, జస్ట్ వాళ్ళు థర్టీ ఫార్టీ డేస్ ఇచ్చారు, ఫార్టీ ఫైవ్ డేస్ టైం ఇచ్చారు. సో ఈ ఫార్టీ ఫైవ్ డేస్ మనం ఇంకా చదవడానికి పెట్టుకుంటాం కదా టైం అంతా, అంటే మొబైల్ ఏమి యూజ్ చేయకోకుండా. సో స్టిల్ నేను కూడా అంతే, మొబైల్ ఏమి యూజ్ చేయకోకుండా ఈ కొద్ది రోజులు కూడా నేను స్టడీ హాల్లోనే ఉండి చదువుకున్నాను అన్నమాట. సో అప్పుడు కూడా నేను పెద్దగా చూసుకోలేదు. నేను ఎంతసేపు చూసుకున్నా కూడా జస్ట్ నేమ్, మన Aadhaar card, date of birth, తర్వాత మన ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్స్ అవన్నీ కరెక్ట్గా పెట్టారా లేదా, సో ఈ విధంగా చూసుకున్నాను. తర్వాత స్కూల్స్ అన్నీ పెట్టేస్తాను అని చెప్పి అయితే ఇలా చూసుకొని నేనైతే వదిలేసానండి. సో ఆ ఒక్క మిస్టేక్ ఏమో మేబీ దానివల్ల నాకు జాబ్ రాలేదు. మీకు రియల్గా అంటే లైవ్గానే చూపిస్తాను, అంటే నా ర్యాంక్ ఏంటి, ఆ అమ్మాయి ర్యాంక్ ఏంటి, ఎలా వచ్చింది ఏంటి అని చెప్పేసి. అండ్ మా బాబాయ్ గారు మీకు ఇక్కడ ఒక ఎక్సెల్ షీట్ అయితే ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి. ఇందులో ఓన్లీ మా ఎస్టీ కేటగిరీ వాళ్ళకి మార్క్స్ ఎన్ని, ర్యాంక్ ఎంత అని అయితే చూపిస్తాను. ఎందుకంటే చాలామంది ఉన్నారు కదా, అన్ని కేటగిరీస్ చూపించడానికి అవ్వదని చెప్పేసి ఓన్లీ కేటగిరీ వైజ్ అయితే ఓపెన్ చేశాను నేను. ఇందులో చూడండి, భానోత్ శశికళ అని ఎల్లో కలర్ మార్క్లో ఉంది కదా. సో ఈ లైన్ అయితే నాదండి, భానోత్ శశికళ. నాకైతే marks sixty eight point four six వచ్చాయి, సెవెన్ డబల్ వన్ ర్యాంక్ వచ్చింది కదా. సో నా తర్వాత ఇంకా ఇద్దరున్నారు. ఎవరు అంటే మూడే రవీంద్ర నాయక్, అతనికి సెవెన్ ట్వంటీ వన్ ర్యాంక్. ఇంకొక అమ్మాయి విజయ నిర్మల అని చెప్పేసి సెవెన్ సిక్స్టీ ఫైవ్ ర్యాంక్ వచ్చింది. నా వాళ్ళిద్దరి తర్వాత కూడా మూడే ప్రియాంక అని ఒక అమ్మాయి సెవెన్ నైంటీ ఎయిట్ ర్యాంక్ వచ్చింది. సో ఈ అమ్మాయికి అయితే జాబ్ వచ్చిందండి. అది ఏంటి ఎలా అంటే ఈ అమ్మాయికి అంటే మేమందరం ఎవరము కూడా ఆ స్కూల్ ఏపీఆర్ఐఈఎస్ స్కూల్ని అయితే మేము సెలెక్ట్ చేసుకోలేదు, చూస్ చేసుకోలేదు. ఈ అమ్మాయి ఒకటే చూస్ చేసుకుందని చెప్పేసి ఆ అమ్మాయికి అయితే జాబ్ ఇవ్వడం జరిగిందంట. ఈ విషయం కూడా మాకు మా బాబాయ్ గారు కోన శశిధర్ సార్కి ఒక రిక్వెస్ట్ అయితే పెట్టారు, లెటర్ని అయితే ఇష్యూ చేశారు. ఇలా ఇలా జరిగిందండి, ఏంటి ఇది ఒకసారి చూడండి ఇష్యూని అని చెప్పి. సో ఆయన అయితే మాకు క్లియర్గా ఒక మెసేజ్ అయితే చేశారు, దాని ద్వారా తెలిసింది. నిజంగా అసలు లిటరల్లీ మేమైతే ఈ త్రీ ఫోర్ డేస్ అసలు ఏడుస్తూనే ఉన్నా నేను. ఏం చేయాలో ఏం అర్థం అవ్వట్లేదు. ఎంత బాధపడినా ఏం చేసినా పోయిన జాబ్ అయితే తిరిగి రాదు కదండి. అంటే ఇంకా ఇన్ని ఇయర్స్ పడిన కష్టం అంతా జస్ట్ ఒకే ఒక మిస్టేక్ వల్ల అయితే నేను లాస్ అయిపోయాను. అందుకని చెప్పేసి చెప్తున్నాను, అంటే అప్లై చేసేటప్పుడు కానివ్వండి, ఏదైనా ఉన్నప్పుడు మనం చాలా జాగ్రత్తగా చూసుకోవడం చాలా మంచిది అసలు. ఇంకా మీకు అంటే ఇప్పుడు ఒక లెటర్ కూడా చూపిస్తాను చూడండి. ఇందులో అంటే డేట్ ఫిఫ్టీన్త్ అంటే రీసెంట్గానే మేము అప్పుడే వెళ్ళాము. సో నేను ఇంతకు ముందే వీడియో చేయాలనుకున్నాను, కానీ నేను అసలు ఈ డిప్రెషన్లో నేను చేయలేకపోయాను. సో నా rank seven double one rank అని చెప్పి చూపించారు. ఎస్టీ చూడండి, క్యాండిడేట్ బి శశికళ, అలాగే Priyanka by seven nine eight rank అని చెప్పేసి. సో ఈ విధంగా అయితే ఒక లెటర్ని అయితే ఇష్యూ చేశారు మా బాబాయ్ గారు. ఆ తర్వాత మనకి అక్కడి నుంచి రిప్లై కూడా వచ్చిందండి. అది ఏంటి అన్నది చూసాను నేను, నిజంగా చాలా బాధేసింది నాకు. సో ఇదైతే రిప్లై వచ్చింది. అంటే కోనా శశిధర్ సార్ గారు ఒక రిప్లై అయితే ఇచ్చారు. అదేంటంటే, sir she hasn't given the option to A P R I E S school, so she is not selected అని చెప్పి అయితే ఒక లెటర్ని ఒక మెసేజ్ని అయితే ఆయన సెండ్ చేశారు. అది చూసిన తర్వాత నాకు అసలు ఇంకా ఏడుపు ఆగలేదు. త్రీ ఫోర్ డేస్ నుంచి నేను, మా హస్బెండ్, మా ఇంట్లో మా అమ్మ ప్రతి ఒక్కరం బాధపడుతూనే ఉన్నాం అసలు. అరే ఆ మిస్టేక్ ఎలా జరిగింది ఏంటి అని చెప్పేసి చాలా బాధేసింది అసలు మాకు. ఇదండి జరిగింది.
ఇదైతే మనకి విజయవాడ దగ్గరికి వెళ్ళామని చెప్పాము కదండి. ఇక్కడ నిల్చుకున్న వ్యక్తి మా హస్బెండ్. సో ఇక్కడ ఇంతమంది అయితే వచ్చారు, చూస్తున్నారు కదా. విద్యాభవన్ దగ్గర అండి ఇది వీడియో నేను తీసుకున్నాను అక్కడ కొద్దిసేపు. చాలామంది అసలు వాళ్ళ ఇష్యూస్ వింటూ ఉంటే నిజంగా చాలా బాధేసింది. ఎంతమంది ఎంత కష్టపడి చదివి ఉంటారు కదండి. అసలు వాళ్ళందరి లైఫ్ కూడా ఇప్పుడు స్పాయిల్ అయిపోయినట్టే. అట్లీస్ట్ వాళ్ళు ఏం పట్టించుకోవట్లేదు. అక్కడ హెల్ప్ లైన్ డెస్క్ అని చెప్పేసి మనకి ఇచ్చారు కదా, వాళ్ళ దగ్గరికి వెళ్ళి అడిగాము ఏంటండి సిచ్యువేషన్ ఇది అని చెప్తే, లేదండి మాకేం తెలీదు హెడ్ ఆఫీస్ నుంచి అని చెప్పి చెప్తారు. అసలు ఏది హెడ్ ఆఫీసో ఏదో నిజంగా అర్థమే అవ్వట్లేదు. పైన వెళ్ళి అడిగితే కింద వాళ్ళే అండి సెలెక్షన్ అంతా చేస్తున్నది, మేం కాదు అని చెప్పేసి వాళ్ళు అన్నారు. సో ఈ విధంగా అయితే జరిగింది. ఇంకా చాలామంది వచ్చారు. మేము అంటే కొంచెం మార్నింగ్ వెళ్ళి అక్కడ ఇచ్చేసి అయితే ఇంకా ఇది అయ్యే పని కాదని చెప్పేసి వచ్చేసాము. పాపం ఎంతమంది వెయిట్ చేస్తున్నారు, అందరూ గొడవ పడుతున్నారు అక్కడ. ఏంటండి ఇదే అసలు మేము కదా సెలెక్ట్ అయ్యింది అని చెప్పేసి ఫైల్స్ అయితే తీసుకొని వచ్చారు వాళ్ళు. చూసారు కదండి వీడియో. అంటే ఇప్పుడు నా ర్యాంక్ కానివ్వండి, అలాగే మా బాబాయ్ గారు మెసేజ్ చేసినప్పుడు అక్కడి నుంచి మనకి రిప్లై వచ్చిన విధానం కానివ్వండి, సో ఈ విధంగా అయితే జరిగింది. నిజంగా నేనైతే ఇంకా నా లైఫ్ని అయితే నేను స్పాయిల్ చేసుకున్నాను, నా చేతులతో నేనే చేసుకున్నాను. అంటే అప్లై చేసేటప్పుడు అసలు ఏం చెప్పాలో కూడా రీజన్ నాకు తెలియదు. అందుకే నేను చెప్తున్నాను, నేను చేసిన మిస్టేక్ని మీరు అస్సలు చేయకండి. ఎప్పుడు కూడా మనము అప్లై చేసేటప్పుడు కానివ్వండి, ఒక త్రీ డేస్ తర్వాత, అంటే అలాగని లాస్ట్లో కూడా అప్లై చేయకూడదు, ఫస్ట్లో కూడా అప్లై చేయకూడదు. మిడిల్ అంటే మిడిల్ గ్యాప్ ఉంటుంది కదా డేస్, అప్పుడు మాత్రమే అప్లై చేయాలి. సో మీరు కూడా అంతే, ఎప్పుడైనా అప్లై చేసేటప్పుడు ఫస్ట్లోనే తొందరపడితే ఎవరు అప్లై చేయకండి. ఎందుకంటే వాళ్ళు చేంజెస్ చేసేవి ఉంటాయి, అవన్నీ చేసి మళ్ళీ మనకి అప్లై చేసుకోండి అని చెప్పి చెప్తారు. ఇంకా ఫస్ట్లో అప్లై చేసుకున్న వాళ్ళు అంటే ఇంకా వేస్ట్ అయిపోయినట్టే కదా. ఇంకా నా నా సిచ్యువేషన్ ఇప్పుడు అలాగే ఉంది. ఇప్పుడు మేము నెత్తి నోరు కొట్టుకున్నా కానీ నేను ఆ జాబ్ని పొందలేను, నాకు అర్థమైపోయింది. సో నాలాగా మీరు ఎవ్వరు కూడా మీ లైఫ్ని స్పాయిల్ చేసుకోకూడదు అని అంటే కనుక ఖచ్చితంగా మీరు బాగా ఒకటికి రెండు సార్లు చూసుకోండి. నేను చేసిన మిస్టేక్ని మీరు అస్సలు చేయకండి. అండ్ ఇప్పుడు మళ్ళీ మనకి డిఎస్సి అని అంటున్నారు, అది ఎంతవరకు నిజమో ఏమో తెలియదు. ఎందుకంటే ఇప్పుడే గవర్నమెంట్ ఈ డిఎస్సిని చాలా ఎందుకు చాలా ప్రెస్టీజియస్గా తీసుకుంది. ఎందుకు అని అంటే కనుక ఫస్ట్ సైన్ చేశారు చంద్రబాబు నాయుడు గారు, సీఎం గారు. సో దానివల్ల కంపల్సరీ రిలీజ్ చేయాలని చెప్పేసి వెంట వెంటనే ప్రాసెస్ అంతా కంప్లీట్ చేసేసారు. బట్ నెక్స్ట్ డిఎస్సికి మనకి అట్లీస్ట్ మేబీ ఈ ఈ ఫైవ్ ఇయర్స్ వాళ్ళకి ఏదైతే ఉంటుందో టైం, ఆ లోపు అయితే కనుక కంపల్సరీ అంటే మళ్ళీ ఎలక్షన్స్కి బిఫోర్ అయితే మళ్ళీ రిలీజ్ చేసే అవకాశం ఉంటుంది. ఎవ్రీ ఇయర్ అని చెప్తే కనుక అది నమ్మేకి లేదు. ఎందుకంటే ఎవ్రీ ఇయర్ పోస్టులు అయితే కనుక మనకి అసలు ఇప్పుడున్నంత పోస్టులు అప్పుడు ఉండకపోవచ్చు. కానీ ఒకే ఒక్క బిలీవ్తో మనము మళ్ళీ ప్రిపరేషన్ అనేది స్టార్ట్ చేయాలి, మళ్ళీ చదవాలి, మళ్ళీ మనం దీనికోసం పక్కాగా ఒక టైం టేబుల్ని అయితే ఏర్పాటు చేసుకోవాలి. సో చూద్దాం, ఈసారి మనం కష్టపడినట్టు ఇంకా కొంచెం బాగా కష్టపడి ఎగ్జామ్ని అయితే రాద్దాము. నేను కూడా ఈసారి మళ్ళీ ఇంకా ఎక్కువ హార్డ్ వర్క్ చేసి అయితే ఎగ్జామ్ రాయాలనుకుంటున్నాను. సో మీరు కూడా నాలాగా ఎవరైనా జాబ్ని మిస్ అయిన వాళ్ళు కానివ్వండి, బార్డర్లో ఉండి జాబ్ పోగొట్టుకున్న వాళ్ళు కానివ్వండి, ఎవరైనా కానీ తక్కువ మార్క్స్ వచ్చిన వాళ్ళు ఎవరు కూడా బాధపడకండి. మనం ఎందుకంటే ఈ ఒక్కటే కాదు మనకి ఛాన్స్, ఇంకా ఇంకా ఉంది. మనం నేను ఇంకా ఒకే ఒక మాట చెప్తాను, అంటే దీని మీదే కూర్చోకండి. ఎందుకంటే ఇప్పుడు చాలా ఇయర్స్ మనము అంటే మన ఏజ్ని చాలా లాస్ అయిపోతూ వస్తున్నాం కదా. సో మనం ఏదైనా వర్క్ చేసుకుంటూ దీనికి టైం కేటాయించుకొని చదువుకోవడం బెస్ట్ ఆప్షన్ అనే చెప్తాను. నేను కూడా అలాగే అనుకుంటున్నాను. ఇప్పుడు నేను కంపెనీలో జాబ్ చేస్తున్నాను కదా, ఎంఎన్సి కంపెనీలో. సో అలాగే నేను జాబ్ చేసుకుంటూనే నాకున్న టైంలో డైలీ ఒక వన్ ఆర్ టూ అవర్స్ బుక్ని దూరం పెట్టుకోకుండా ప్రతిరోజు దాన్ని చూస్తూ చదువుతూ ఉండాలని నేను అనుకుంటున్నాను. సో మీరు కూడా అలాగే చదవండి. కంపల్సరీ ఈసారి మనకి ఎప్పుడైనా డిఎస్సి రానివ్వండి, అట్లీస్ట్ డైలీ మనం వన్ ఆర్ టూ అవర్స్ చదువుకుంటూ ఎగ్జామ్ని అయితే బాగా ప్రిపరేషన్ చేద్దాము. మనకి నోటిఫికేషన్ వచ్చింది అన్నప్పుడు ఇంకా బాగా హార్డ్ వర్క్ చేసి అయితే ఈసారి జాబ్ తెచ్చుకుందాము. ఓకేనా? Thank you so much అండి. Bye bye.